అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణం ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో వెలిసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారి ఆలయంలో ఆరుద్ర నక్షత్రం సందర్భంగా ఆలయ నిర్మాణకర్తలు, ధర్మకర్తలు ఆవుల శివారెడ్డి, నాగిరెడ్డి కుటుంబీకులు, భక్తులు ప్రత్యేక రుద్రాభిషేకం, ఇతర అభిషేక కార్యక్రమాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. 19-8-2025 మంగళవారం రాత్రి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు శివార్త మదనపల్లి పట్టణ విలేకరి చిటికి శివరామరెడ్డి పేర్కొన్నారు. ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో వెలిసిన శ్రీ సిద్ధేశ్వరి సహిత సిద్ధలింగేశ్వర స్వామివారు కోరిన కోర్కెలు తీర్చే మహిమాన్వితుడుగా భక్తులు విశ్వసిస్తున్నారు. ఇంజనీరింగ్ కాలనీ ఎక్స్టెన్షన్ పొలాల్లో ఆహ్లాదకరమైన తామర పుష్పాలతో కూడిన నీటి కొలనును, నీటి కుంటలు ఆహ్లాదకరంగా భక్తి పూర్వకంగా అక్కడికి వెళితే స్వామి సన్నిధిలో మైమరసి ఓం నమ శివాయ అంటూ స్మరణ చేసుకుంటూ భక్తులు ఆలయం చుట్టూ ప్రదర్శనలు చేసి భక్తి కార్యక్రమాలను, స్వామివారి సేవా కార్యక్రమాలను ప్రారంభిస్తారు. అమ్మవార్లు, నాగదేవతలు, నవగ్రహాలు కూడా ఇక్కడ వెలిశాయి, ప్రతిష్ఠించారు. భక్తులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. రుద్రాభిషేకం, ఇతర అభిషేకాలను కూడా పూజారులు, అర్చకులు భక్తులచే చేయించారు. అభిషేకాల కార్యక్రమాన్ని అర్చకులు కుమారస్వామి, సుబ్రహ్మణ్యం స్వామి బృందం నిర్వహించింది.
సమస్త సన్మంగళాని భవంతు. దుమ్నైర్వాజేభిరాగతం వాచశ్చ మే ప్రసవశ్చ మే ప్రైతిశ్చ మే ప్రశ్నిశ్చ మే దీపిశ్చ మే క్రతుశ్చ మే స్వరశ్చ మే శోకశ్చ మే శాంతిశ్చ మే జ్యోతిశ్చ మే శుభశ్చ మే ప్రాణశ్చ మే శుశ్చ మే జాతశ్చ మే భవిష్యశ్చ మే బుద్ధిశ్చ మే సంమిచ్చ మే జ్ఞానశ్చ మే సూర్యశ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్యం చ కౌస్తుభ్యం చ మే మయిశ్చ మే రాయిశ్చ మే పుట్టశ్చ మే పుష్టిశ్చ మే వృశ్చ మే ప్రభుచ మే బహుచ మే ధాన్యశ్చ మే పూర్ణశ్చ మే పూర్ణతరంచ మే క్షితిశ్చ మే ప్రియవాశ్చ మే మసురాశ్చ మే శ్రీంగవశ్చ మే నమశ్చ మే శ్యామాకాశ్చ మే నివారాశ్చ మే అస్మాచ మే మృతికాచ మే గిరియశ్చ మే పర్వతాశ్చ మే జగదాశ్చ మే వనస్పతయశ్చ మే ఓషధయశ్చ మే కృష్ణపక్షంచ మే కృష్ణపక్షంచ మే గ్రామ్యాశ్చ మే పశవ ఆరణ్యాచ యజ్ఞేన కల్పంతాం చిత్తంచ మే ఇంద్రశ్చ మే సవితాచ మే ఇంద్రశ్చ మే సరస్వతీ చ మే ఇంద్రశ్చ మే పూషా చ మే ఇంద్రశ్చ మే బృహస్పతిశ్చ మే ఇంద్రశ్చ మే మిత్రశ్చ మే ఇంద్రశ్చ మే వరుణశ్చ మే ఇంద్రశ్చ మే త్వష్టాచ మే ఇంద్రశ్చ మే దాతాచ మే ఇంద్రశ్చ మే విష్ణుశ్చ మే ఇంద్రశ్చ మే అశ్వనశ్చ మే ఇంద్రశ్చ మే మరుతశ్చ మే ఇంద్రశ్చ మే విశ్వే మే దేవా ఇంద్ర మే మేధాప్యశ్చ మే ఉపాగుంసశ్చ మే అంతర్యామశ్చ. ఓం శాంతి శాంతి శాంతి. మమ ఆయుర్వర్త యజ్ఞేన కల్పతాం స్తోత్రం యజ్ఞేన కల్పతాం యజ్ఞేన కల్పతాం వాగ్యజ్ఞేన కల్పతాం ఆత్మా యజ్ఞేన కల్పతాం. పంచ కట్టుకున్న వాళ్ళే గర్భగుళ్ళకు రాని వాళ్ళు.
మళ్ళా పూజ చేసినాక ఎవరినంటే
రైట్ రైట్ రైట్. కానీ ఈసారి నుంచి అదే ఇంకా ఈసారి నుంచి కంపల్సరీ. ఫోటోలకి ఏం వద్దులే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. విసర్గబిందు మాత్రాణి పదపాదాక్షరాణి చ న్యూనాతిరిక్తం యత్కించిదాద్భిర్గేర్భిరతిరేత్ ఆభీర్గిరితనో నమాప్యాయ హరివో వర్ధమానః యదా స్తోతృభ్యో మహి గోత్రారుజాసి భూయిష్టవాజో అతతే స్యామ బ్రహ్మ ప్రావాదిష్పతన్నో వాహాసీత్. ఓం శాంతి శాంతి శాంతి. నీళ్ళు బస్సు ఎక్కుంది.